హాయ్ అండి. రాజకీయ పార్టీలు నడపటం కావచ్చు, లేకపోతే రాజకీయ పార్టీ గెలిచినప్పుడు ప్రభుత్వాన్ని నడపటం కావచ్చు, లేకపోతే అది ఒకే పార్టీతో ప్రభుత్వం నడుస్తుంటే ఓకే, బాగానే ఉంటుంది. కానీ ఏంటంటే మూడు మూడు పార్టీలు, రెండు కంటే ఎక్కువ పార్టీలు ఉన్నప్పుడు అందరికీ కూడాను దిద్దాలి, అందరు కూడా సర్దుబాటు చేయాలి పదవులు అంటే ఆ ప్రభుత్వాన్ని నడిపే వాళ్ళకే తెలుస్తుంది దానిలో ఉన్న సాధక బాధకాలు. పైగా ఏంటంటే అందరు కూడాను పల్లకీలు ఎక్కాలంటే కష్టం అవుతుంది. మళ్ళీ అందరూ పల్లకీలు మొయ్యాలన్నా కానీ కష్టం అవుతుంది. సో వాటి వాటి ఈక్వేషన్స్ ఏమేమైతే ఉంటాయో అవి ఆ ప్రభుత్వ పెద్దలకి వాళ్ళకే తెలుస్తుంది. ఇప్పుడు ఎంత ఉపన్యాసం ఇవ్వాల్సిన అవసరం ఏంటి అంటే, ఉపోద్ఘాతాలు ఇవ్వటానికి ఏంటంటే కారణం అంటే, పాపం ఏబి వెంకటేశ్వరరావు గారు ఆయన ఏదో ఆయన ఆయన సేవలు గుర్తించే ఇచ్చినట్టున్నారు ఆ పార్టీ పెద్దలు, తెలుగుదేశం పార్టీ పెద్దలు. ఆయనకి పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్కి చైర్మన్గా ఇచ్చారు. అది ఎప్పుడు ఇచ్చారంటే ఫిబ్రవరి 1 ఇచ్చారు, 1న ఇచ్చారనమాట. ఇచ్చారు అంటే ఆయనకి మరి ఆయన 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 యాంగిల్ ప్రకారం ఏంటంటే ఆ పదవి చాలా అమర్యాదగా ఉన్నది, తనకంటే చిన్నవాళ్ళు ఎంతోమంది ఎంతో పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నారు అని ఆ పోస్టు పోలీస్ ఆఫీసర్స్తో, ఆ పోలీస్ ఆఫీసర్స్తో సంబంధం ఏమీ ఉండదు ఆ ఇచ్చిన పోస్టు. పైగా ఏంటంటే అసలు ఎలాంటి పోలీసు వాళ్ళ పోలీస్ ఆఫీసర్స్ మీద కానీ ఎవరి మీద కానీ ఎలాంటి అధికారము చూపించడానికి అవకాశం లేదు అని ఆయన బాధపడ్డాడనమాట. నిజమే మరి. కానీ ఏంటంటే అంతకంటే కొంచెం చిన్న వయసులో ఉన్నప్పుడు చాలామంది ఎఫిషియెంట్గా వర్క్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. మరి రిటైర్ అవని వాళ్ళు, మరి ఈయన రిటైర్ అయ్యి కూడాను బాగానే ఒక 2-3 సంవత్సరాలు అయింది. అయితే 2 సంవత్సరాలు అయినట్టుంది. అయితే మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మరి అందరు కూడాను అలక వహిస్తుంటామంటే చాలా కష్టం. ఎందుకంటే ఆయన అనుకుని ఉండొచ్చు, నేను చాలా చాలా మంచి ఎఫిషియంట్, నాకు ఆయన చాలామంది ఆయన దగ్గర వాళ్ళతో వాపోయాట, నేను ఎంతో పార్టీకి నేను ఇంత కష్టపడ్డాను, అంత కష్టపడ్డాను, మరి కానీ ఏంటంటే పార్టీ నా పదవు నా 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 సేవల్ని గుర్తించలేదు అని ఆయన వాపోయాట. నిజమే మరి, ఆయన అనే మాట కరెక్టే. వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనే వాళ్ళ వాదన ప్రకారం అయితే 23 మంది ఎమ్మెల్యేలని ఈయనే ఎమ్మెల్యేలని వెళ్ళటానికి కారణం ఈయనేను అని గట్టిగా నమ్మారు వాళ్ళు. అదే నమ్మి వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేశారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు పదవిలోకి వచ్చిన తర్వాత, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత. ఇప్పుడు బహుశాను ఆయన మరి కిందట నెల కాదు, ఒక 5-6 వారాల క్రితం, 6-7 వారాల క్రితము మనందరికీ గుర్తుండే ఉంటుంది, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఈయనే పెద్ద మనిషి, ఇదే పెద్ద మనిషి ఒక గ్యాదరింగ్లో, ఒక సోషల్ గ్యాదరింగ్లో చాలా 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 భీషణంగా ఉపన్యాసాలు ఇచ్చారు. చాలా ఆవేశంగాను, చాలా చాలా రకాలుగాను, ఒక ఒక రకమైన ఒక వర్గం తన తన వర్గం వాళ్ళని ప్రేరేపించే విధంగాను చాలా మాట్లాడాడు. అందులో ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకుని తుచ్చుడు గుచ్చుడు, వాడు నీచుడు, ఇట్లాంటివి చాలా తిట్లు తిట్టాడు పాపం ఆయన. కానీ ఏంటంటే పైగా ఇంకోటి ఏంటంటే ఆయనకి ఉన్న ఏకైక అర్హత ఏంటంటే ఆయనకి పదవి ఆయనకి ఆయన కులం మీద ఆయనకి ఎంతో చాలా ప్రేమ ఉన్నది అని చూపించుకోవటానికి కూడా ఆయన ఆ రోజున ఆ సంభాషణలో ఆ స్పీచ్లో చెప్పాడు ఆయన, ఆ గ్యాదరింగ్లో మాట్లాడినప్పుడు. కానీ ఇదేంటంటే ఇప్పుడు కేవలం ఒక కులం ప్రాతిపదిక మీద ఇవ్వాలంటే పదవులు రావు అనేది ఆయన కూడా గుర్తించాలన్నమాట. ఎందుకంటే అయిపోయింది, ఆయన చేసిన సేవలకు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏవో వాళ్ళ వాళ్ళ ఈక్వేషన్స్ ఉండొచ్చు, పార్టీకి సంబంధించిన ఈక్వేషన్స్ ఉండొచ్చు, వాటి ఆయనకి ఏదో న్యాయం చేకూర్చే ఉండొచ్చు. కానీ ఏంటంటే ఇంకోటి ఏంటంటే 2 సంవత్సరాలు ఆయన సస్పెండ్ అయిన 2 సంవత్సరాలలో కొన్ని సంవత్సరాల్లో 2 సంవత్సరాలు మాత్రము తెలుగుదేశం వచ్చిన తర్వాత 2 సంవత్సరాలకి అది సర్వీస్లో ఉన్నట్టే చేసి ఉన్నట్టే పెట్టి ఆ జీతాలు అవి ఇవి ఆయనకి రావాల్సిన ఆర్థికమైన వెసులుబాటు అంతా కలిగజేసింది. చాలా నిజంగా మంచి పని. ఎందుకంటే ఆయన మరి తెలుగుదేశం పార్టీకి కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని వెన్నంటే ఉన్నారు కాబట్టి ఆయన ఏబి వెంకటేశ్వరరావు గారు చేశాడు. కానీ ఏంటంటే ఇవాళ ఆయన చాలా చాలా నిర్లిప్తతగాను నిరుత్సాహంగాను ఉన్నాడు. ఆయన మరి ఇన్ని రోజులైనా కానీ, నెల రోజులు అయిపోయినా కానీ ఆయన ఇచ్చిన ఆ కార్పొరేషన్, పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా ఆయన మాత్రం పదవి బాధ్యతలు తీసుకోలేదు. ఇదొక్కటే ఆయన బాధపడుతున్నాడట. ఇదేంటి, నేను నాకు తగిన పదవి ఇవ్వలేదు, నాకు తగిన బాధ్యతలు ఇవ్వలేదు, నాకు చాలా తల వంపులుగా ఉన్నది అన్నట్టుగా ఆయన తన వాళ్ళతో చాలా బాధపడుతున్నట్టుగాను, ఒక నిర్వేదనలో ఉన్నట్టుగాను వార్తలు వస్తున్నాయి. అయితే చూద్దాం మరి. మనం చాలామంది అనుకున్నది ఏంటంటే ఆయనకి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి రాగానే డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేకపోతే తెలుగుదేశం పార్టీ కావచ్చు, లేకపోతే ఈ కూటమి పెద్దలు వీళ్ళందరూ చేరి ఆయన ఏదో మంచి పదవిలో ఏదో పెడతారని అందరూ అనుకున్నారు, అందరూ ఊహించుకున్నారు. పైగా ఇంకోటి ఏంటంటే ఆ మధ్య జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడుతూ ఈ ఏబి వెంకటేశ్వరరావు చెబుతున్నాడు, అందరూ ఆయన చెప్పి చూపిస్తున్నాడు ఫలానా వాళ్ళని ఫలానా వాళ్ళని ఫలానా వాళ్ళని అరెస్ట్ చేయాలని. ఆయన సలహాలు సంప్రదింపులతోనే ఇవి సోషల్ మీడియా వాళ్ళు లేకపోతే వైఎస్ఆర్సీపీ నాయకులు అరెస్టులు అన్నీ కూడాను అని ఒక రకమైన ఒక అభియోగం జగన్మోహన్ రెడ్డి గారు ఏబి వెంకటేశ్వరరావు మీద వేశారు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను మరి ఇవన్నీ చూస్తే బహుశాను జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఒకవేళ కనుక నమ్మాల్సి వస్తే ఈయనకి ఒకవేళ మంచి పదవి ఇచ్చేవాళ్ళేమో, మంచి ఒక రకమైన ఒక చక్కటి బాధ్యత ఇస్తారేమో అని అందరికీ అనిపించింది. కానీ ఇవాళ ఏంటంటే ఆయన నిర్వేదంతో, ఆయన నిరుత్సాహంతో మనకందరికీ అర్థమవుతున్నది ఏంటంటే ఆయన is not going to take that position అనేది మనకు అర్థమవుతున్నది అనమాట. మరి ఈయన ఇలాగే అలిగేస్తారా, అలిగేసి మామూలుగా ఉండిపోతాడా, లేకపోతే లో ప్రొఫైల్లో ఉండిపోతారా, లేకపోతే అదే ఉద్యోగంలో ఇచ్చిన ఉద్యోగాన్ని కొనసాగిస్తారా, లేకపోతే ఇంకా ఏం చేస్తారు అనేది, లేకపోతే మొన్న వచ్చిన సంభాషణలో మనం ఇంకా ఎవరి మీద నా కోపంతో కోపతాపాలతో మళ్ళీ ఇంకొక అట్లాంటివి ఏమన్నా స్టేజ్ మీద ఏమన్నా స్పీచ్లు ఇవ్వబోతున్నారా అనేది మనకి రాబోయే కాలంలో తెలుస్తుంది. కానీ ఏంటంటే పార్టీకి సేవలు చేసిన వాళ్ళు ఉన్నారు, సేవలు చేసేవాళ్ళు ఉన్నారు, చేస్తారు. కానీ ఏంటంటే అందరికీ కూడాను అందరూ మనం అనుకున్నట్టుగా అందరూ పల్లకీలు ఎక్కాలంటే అందరూ కుదరదు, అందరూ పల్లకీలు మొయ్యాలంటే కుదరదు. వాటికి ఈక్వేషన్స్ ఉంటాయి. ఆ ఈక్వేషన్స్ బట్టి వాటి బట్టి ఏవో సర్దుబాట్లు జరుగుతూ ఉంటాయి. మరి ఇంత చదువుకున్న ఏబి వెంకటేశ్వరరావు గారు మరి ఇంత అనుభవం ఉన్నది, ఆయన ఎంతో ఉన్నది, ఏదో సామరస్యంగా వెళ్ళిపోతే బాగానే ఉంటుంది. లేకపోతే పార్టీ పెద్దలతో చేరి చక్కగా ఏదో మంచిగా మాట్లాడి కాదు సార్ అది ఇది అని మాట్లాడితే బాగానే ఉండేదేమో. మరి ఇట్లా అలగకుండాను, లేకపోతే వెళ్ళకుండా అలుగుతూ ఆ పదవి తీసుకోకుండాను లేకపోతే ఇట్లా ఉంటా అనేది ఒక రకంగాను 10 మంది నోళ్లలో నలగాల్సి వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఏమవుతుందో, ఏమైపోతున్నదో, ఏం చేస్తారో అనేది రాబోయే కాలంలో చూడాల్సి వస్తుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.